Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకాడ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ తారు రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 70 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 30 రూపీస్ టు 70 రూపీస్ దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు తారు రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 130 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 130 రూపీస్ టు 170 రూపీస్ దాకా కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పడుతుంది. 200 రూపీస్ టు 250 రూపీస్ వరకు అయితే జరుగుతుంది కలకాడ మార్కెట్లో 15 కేజీ బాక్సు. అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు 260, 270 రూపాయల వరకు అయితే పడుతుంది. ఎక్కువగా అయితే టాప్ ధర 250 రూపాయలు నడుస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మీ తోట ప్రజెంటు ఎన్ని కటింగ్లు అయ్యాయి, అలాగే ఇప్పుడు ఫస్ట్ కటింగ్ ఎప్పుడు అవుతుంది అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. Thank you for watching.